ప్రొద్దుటూరు ప్రజలకు, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, ఈ కార్యక్రమానికి మూల పురుషుడు చల్లా రాజగోపాల్ యాదవ్ గారికి, మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, అన్నదాత సుఖీభవ. అన్నిటికంటే అన్ని దానాలు లేకంటే మించిన దానం అన్నదానం. మిగతా దానాలతో అవతల వ్యక్తిని సంతృప్తి పరచలేం, కానీ ఒక అన్నదానంతో మాత్రమే ఎవరినైనా సంతృప్తి పరచగలం అనేది ఒక లోకోక్తి. ఆ లోకోక్తిని, ఆ సూక్తిని తన జీవిత ధ్యేయంగా, తన లక్ష్యంగా భావిస్తూ మిత్రులు శ్రీ చల్లా రాజగోపాల్ గారు వారి తండ్రి శ్రీ శివరామయ్య జ్ఞాపకార్థము గత మూడు సంవత్సరాలుగా ప్రతి శనివారము ఇక్కడ ప్రతి శనివారం మరియు పౌర్ణమికి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఇదే ప్లేస్ లో, ఇదే స్థలంలో అన్నదానం జరుగుతుంది. ఇప్పుడు కూడా అన్నదానం జరుగుతుంది. మనం చూస్తున్నాము, ఎంతో మంది పేదలు, ఆకలికొన్న వాళ్ళు రాజగోపాల్ గారి పేరు తలుచుకుంటూ ఇక్కడ తృప్తిగా భోంచేసి వెళ్తున్నారు. అదే విధంగా ఎవరైనా పెళ్లిళ్ళు ఉన్నాయో వచ్చినా, ఏదైనా కార్యాలు ఉన్నాయో వచ్చినా కూడా ప్రతి ఒక్కరు కూడా మూడు వందల మూడు వందల మందికి రాజగోపాల్ గారు పేదల వాళ్ళకి ఆ పెళ్లిళ్ళకు సంబంధించి కూడా వాళ్ళందరికీ కూడా ఈ ఆహార కానీ అన్నం కానీ ఆ పెళ్లి రోజు కావాల్సిన ఈ రోజు అయితే ఈ విధంగా భోజనం ఉందో అదే భోజనాన్ని అందరికీ సప్లై చేస్తున్నాడు. ఈ మిగతా ఎంతో మంది ధనవంతులు ఉండొచ్చు, కానీ ఇటువంటి కార్యాన్ని భుజాల భుజస్కంధాల మీద వేసుకొని ఎంతో శ్రమ కూర్చి ఆర్థికమైన ఖర్చు కూడా ఓర్చుకొని రాజగోపాల్ గారు నిర్వహిస్తున్నందుకు వారందరూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లవేళలా మేమందరం కూడా రాజగోపాల్ గారికి రాజగోపాల్ గారికి అండగా అండగా ఉంటామని, ఆయన ఈ కార్యాన్ని నిర్విఘ్నంగా కొనసాగించేదానికి ఆ దేవుడు కావాల్సిన శక్తి, ఆర్థిక వనరులు సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. చల్లా రాజగోపాల్ గారు మూడు సంవత్సరాల నుంచి కూడా శివరామ గారు వాళ్ళ నాయన పేరుతో వీరు అన్నదానం పెట్టడం చాలా గొప్ప విషయం. ఎందుకంటే అన్ని దానాల కల్లా అన్నదానమే చాలా గొప్పది. ఈ వాళ్ళ ఆయన ఇచ్చిన సూచన మేరకు రాజగోపాల్ మూడు సంవత్సరాల నుంచి దాదాపు నూట ముప్పై మూడు సార్లు ప్రతి శనివారం కూడా పాత మార్కెట్ లో, పాత బస్ స్టాండ్ లో ఒక శనివారము, ఇక్కడ ఒక శనివారము, పౌర్ణమి రోజు అట్లా కలిపి దాదాపు నూట ముప్పై మూడు సార్లు ఈ విధంగా పెట్టడం అనేది ఆయన చాలా గొప్ప కార్యం. ఇది అన్నదానం ఇంతమంది పేదవారు వచ్చి నిత్యం దాదాపు మూడు వందల మంది వచ్చి డైలీ తినిపోతున్నారు. ఇక్కడ శనివారం శనివారం ఈయన మనుషులు పెట్టి పది మంది ఏదో వడ్డీ వండించి మళ్ళా చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇది ఆయనకు ఇచ్చిన ఆ భగవంతుడు ఇచ్చిన మంచి గుణానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రోజులు దీన్ని అట్లా కొనసాగించాలని సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు. రెండు వేల ఇరవై రెండు మే మూడవ తేదీ నుంచి ఆ రోజున కేవలము నూరు నూట యాభై యాభై మందితో అన్నదానం చేస్తే బాగుంటుంది అని చెప్పి చల్లా రాజగోపాల్ గారు వాళ్ళ తండ్రి జ్ఞాపకార్థం మొదలుపెట్టడం జరిగింది. అది నూట యాభై నుంచి ఇప్పుడు దాదాపుగా మనం గమనించినట్లయితే ప్రతి శనివారం కూడా ఒకసారి అన్వర్ థియేటర్ సెంటర్లో కానీ మరొకసారి ఓల్డ్ బస్ స్టాండ్ థియేటర్ సమీపంలో కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మామూలుగా మనం గమనించినట్లయితే ప్రజల్లో షావుకారులు ఉంటారు, మధ్యతరగతి కుటుంబీకులు ఉంటారు, ప్రజలు కూడా అట్టడుగుగా ఉన్నటువంటి ప్రజలు చాలా మంది ఉంటారు. ప్రజలకు సర్వీస్ చేయడంలో, సేవ చేయడంలో వచ్చేసి అనేక మార్గాలు ఉంటాయి. విద్యా దానం చేయొచ్చు, వైద్య దానం చేయొచ్చు, అన్నదానం చేయొచ్చు. అయితే మిత్రుడు చల్లా రాజగోపాల్ గారు ముందు నుంచి మాకు బాగా పరిచయస్తులు, ముందు నుంచి కావాల్సినటువంటి వ్యక్తి, మంచి మిత్రుడు. ఆయన ఎంచుకున్న మార్గం వచ్చేసి బీద ప్రజలకు మనం అన్నదానం చేయాలా, బీద ప్రజల యొక్క కడుపు నింపాలా అనేటువంటి అభిప్రాయంతో వచ్చేసి ఆనాడు ఏర్పాటు చేసినటువంటి అన్నదాన కార్యక్రమము నిరంతరము దేదీప్యమానంగా వచ్చేసి మనము వెలిగిపోతుంది, మనమంతా చూస్తా ఉన్నాం అన్నమాట. మరి ఒకసారి మనం గమనించినట్లయితే చాలా మంది మిత్రులు చెప్పినట్టుగా వచ్చేసి చాలా మందికి డబ్బులు ఉంటాయి. డబ్బు ఉండడమే కాదు, గొప్ప మనసు కూడా ఉండాలి. మనకు ఉన్నటువంటి డబ్బులు, మనకు ఉన్నటువంటి దాంట్లో కూడా ఎంతో కొంత ప్రజలకు దానం చేయాలా, ఎంతో కొంత ప్రజలకు ఉపయోగపడాలనేటువంటి అభిప్రాయంతో వచ్చేసి మిత్రుడు చల్లా రాజగోపాల్ గారు వచ్చేసి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు దాదాపుగా భవిష్యత్తులో కూడా ఇదే విధంగా కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ, అదే విధంగా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా చల్లా రాజగోపాల్ గారు మేము తప్పనిసరిగా ముందు ఉంటామని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ విరమిస్తున్నా. Thank you.